అందరికీ నమస్కారం. వంద రోజులు వంద మంచి విషయాలు సిరీస్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు. ఈరోజు మనం లక్ష్మీదేవి నివాస స్థానాలను తెలుసుకుని ఆమెని తేలికగా ప్రసన్నం చేసుకునే మార్గాలు చూద్దాం. లక్ష్మీదేవి నివాస స్థానాలు ముఖ్యంగా ఐదు. అందులో మొదటిది ఏనుగు కుంభస్థలం, రెండవది గోపృష్టం, మూడవది తామర పువ్వులు, నాలుగవది బిల్వదళం, ఐదవది సువాసిని పాపిట కుంకుమ. ఈ ఐదు కూడా లక్ష్మీదేవి ఆవాస స్థానాలు. మరి ఇందులో మొదటిదైన ఏనుగు కుంభస్థలం, రోజు మనం ఏనుగు దగ్గరికి వెళ్ళి ఆ కుంభస్థానానికి పూజలు చేయడం అనేది కుదురుతుందా? కుదరదు కదా. మరి దానికి ఏదైనా మార్గం ఉందా? ఉంది. ఏంటిది అంటే దానికి తేలికైన మార్గం గజముఖుడైన వినాయకుని పూజించడం. ఇంట్లో ఒక వినాయక స్వామి చిత్రపటాన్ని పెట్టుకుని పూజ చేయడం ద్వారా మనం ఏనుగు కుంభస్థలాన్ని పూజించిన ఫలితాన్ని పొందవచ్చు. అలాగే రెండవది గోపృష్టం. మనందరికీ తెలుసు, గోమాత శరీరంలో సమస్త దేవతలు కూడా కొలువై ఉంటారు. అందులో వెనక భాగంలో, వెనక గోపృష్ఠ భాగంలో ముఖ్యంగా లక్ష్మీదేవి నివాస స్థానం. అందుకే మనం గృహప్రవేశ సమయంలో కానీ ఇంకేదైనా ఇత్యాది కార్యక్రమాల్లో కూడా మనం గోదానం అనేది చేస్తూ ఉంటాము. సో గోవు యొక్క పృష్ఠభాగానికి అంత ప్రాముఖ్యత ఉంది. మూడవది బిల్వదళం. బిల్వదళం ఏంటి అంటే బిల్వ చెట్టు లక్ష్మీదేవి స్పృశ చేత స్పర్శ చేత సృష్టించబడింది. సో అందుకని బిల్వదళంతో కనుక మనం శివుణ్ణి అలాగే లక్ష్మీదేవిని కనుక పూజ చేస్తే త్వరగా శివానుగ్రహం, దానితో పాటు లక్ష్మీదేవి అనుగ్ర అనుగ్రహం కూడా కలుగుతుంది. నాలుగవది తామర పువ్వులు. ఈ తామర పువ్వులు అనేది చాలా విశిష్టమైనవి. వీటితో లక్ష్మీదేవికి కనుక పూజ చేస్తే విశేష ఫలితం కలుగుతుంది. ఇక ఆ చివరిగా ఐదవ స్థానం సువాసినులు పెట్టుకునే పాపిట పెట్టుకునే కుంకుమ. ఇప్పుడు మనకి జనరల్గా ఈ కాలంలో ఏంటి అంటే ఈ పాపిట్లో బొట్టు పెట్టుకునేది ముసలి వాళ్ళు అని చెప్పనని ఒక విచిత్రమైన పోకడి నడు. కానీ పాపిట్లో కుంకుమ అనేది ఎవరు పెట్టుకున్నా కూడా ఆమె భర్తకు ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ ఐదు స్థానాల్ని మీరు కూడా గుర్తించి ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
సమకూర్చుకొనుటకై.